Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సో జరిగిన అసెంబ్లీ సమావేశంలో revanth reddy గారికి అలాగే ktr గారికి వీళ్ళిద్దరి మధ్య కూడా మాటల యుద్ధం జరిగింది. సో ఎందుకు అంతలా ఒకరిపైన ఒకరు మాట్లాడుకునే అంశాలు ఎందుకు వస్తున్నాయి వాళ్ళకి?
యాక్చువల్గా కేసీఆర్ గారు ఈ ప్రభుత్వానికి కొంత టైం ఇద్దాం, ఇప్పుడే మనం ఈ ప్రభుత్వం మీద విమర్శలు చేయడం వద్దు అని చెప్పారని వార్తలు వచ్చాయి. ఆయన ఎక్కడ బయట అయితే చెప్పలేదు, కానీ ఆయన చెప్పాడని చెప్పి అక్కడ ఆయన కలిసిన ఎమ్మెల్యేలు వాళ్ళు చెప్పారు. ఏదైనా ఎప్పుడైనా ఒక ప్రభుత్వం కొత్తగా అధికారంలోకి వచ్చినప్పుడు వాళ్ళకి కొంత బ్రీతింగ్ స్పేస్ ఇస్తారు. ఎందుకంటే రాగానే వాళ్ళు అన్నీ కూడా ఇమీడియట్గా వాళ్ళు చెప్పిన హామీలు కావచ్చు అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడం కష్టం. ముందు వాళ్ళు అర్థం చేసుకోవాలి, ఒక్కొక్క శాఖలో సమీక్షలు జరపాలి, సిచ్యువేషన్లు అర్థం చేసుకొని దాన్ని బట్టి వాళ్ళు నిర్ణయాలు తీసుకోవాలి, ఆ నిర్ణయాలు మళ్ళీ అమలు అవ్వాలి. దీనికంతా కూడా టైం పడుతుంది. అందుకని ఏ ప్రభుత్వం కూడా అధికారంలోకి రాగానే ప్రతిపక్షాలు విమర్శల్ని ఇమ్మీడియట్గా చేయకూడదు అనే ఒక సంప్రదాయం ఉంటుంది. బ్రీతింగ్ స్పేస్ ఇవ్వాలి వాళ్ళకని. ఇక్కడ కూడా అలాగే అన్నారు. కానీ వీళ్ళు రెండో రోజు నుంచే బీఆర్ఎస్ నుంచి విమర్శలు స్టార్ట్ చేశారు. ముఖ్యంగా ఫస్ట్ హరీష్ రావు స్టార్ట్ చేశాడు రైతు బంధుకు సంబంధించి మీరు ఎందుకు ఇంకా ఇవ్వలేదని. సో ఇంకా అక్కడ నుంచి ktr స్టార్ట్ చేశాడు. సో ఇప్పుడు అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం జరిగింది, ఉభయ సభలను ఉపయోగించి ఆమె ఉద్దేశించి చేసింది. దాని సందర్భంగా ఆ గవర్నర్ ప్రసంగం మీద చర్చ అసెంబ్లీలో స్టార్ట్ అయింది. ఈ చర్చలో పాల్గొన్న ktr చాలా తీవ్రమైన విమర్శలు కాంగ్రెస్ మీద చేశాడు. అంటే ముఖ్యంగా ఏంటంటే ఆయన యాభై ఏళ్ళ బ్యాక్కి వెళ్ళిపోయాడు. యాభై ఏళ్ళ బ్యాక్కి వెళ్ళి గత యాభై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ జూన్ రెండు తెలంగాణ వీళ్ళ ప్రభుత్వం వస్తే అంతకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం యాభై ఏళ్ళుగా ఏం చేసింది అనేది మొదలుపెట్టి, అంటే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏంటంటే మేము ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొస్తున్నాం అని స్లోగన్ ఇచ్చారు కాబట్టి ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంది అనేది ఆయన డెఫినేషన్.
ఓకే.
ktr ఇందిరమ్మ రాజ్యం అంటే నిర్బంధం, ఇందిరమ్మ రాజ్యం అంటే పేదరికం, ఇందిరమ్మ రాజ్యం అంటే ఎమర్జెన్సీ, ఇలాంటి విషయాలను ఆయన ప్రధానంగా ప్రస్తావించాడు. అవన్నీ కూడా వాస్తవాలు. యాక్చువల్గా ఇందిరమ్మ రాజ్యం అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇందిరమ్మ రాజ్యం ఏమి ప్రజలకి అనుకూలంగా లేదు. నిర్బంధం ఉంది, అప్పుడు ఫ్రీడమ్ తక్కువ ఉండేది, స్మగ్లింగ్ చాలా ఎక్కువ ఉండేది అప్పట్లో. అట్లాగే లైసెన్స్ రాజ్యం అనేవాళ్ళు, ఇలాగ రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అట్ the same time ఆమె కంట్రీకి కూడా చాలా విషయాల్లో మేలు చేసింది. ముఖ్యంగా గరీబు హఠావో కానీ, దళితులకు సంబంధించి అనేక నిర్ణయాలు కానీ, అసలు ఒకప్పుడు ఆమెను ఎస్సీస్లో చాలా స్ట్రాంగ్గా ఉండేది కాంగ్రెస్. దానికి కారణం ఏంటంటే వాళ్ళకి సంబంధించిన చాలా మంచి నిర్ణయాలని తీసుకోగలిగారు. అట్లా ప్రతి ప్రభుత్వంలో కూడా మంచి చెడు రెండూ ఉంటాయి. కంప్లీట్గా బ్యాడ్గా ఉన్న ప్రభుత్వం ఉండదు, ఎందుకంటే అది అలా ఉంటే ప్రజలు దించేస్తారు కాబట్టి అలా ఉండే అవకాశం లేదు. ఏదో తాత్కాలికంగా ప్రజలకు మంచి చేయాలని ప్రతి పార్టీ కూడా అనుకుంటుంది. ఎందుకు అనుకుంటుందంటే మళ్ళీ అధికారంలోకి రావాలి కాబట్టి, ప్రజల్ని మంచి చేసుకోవాలి కాబట్టి కనీసం టెంపరీగా అన్నా వాళ్ళకి మేలు చేద్దాం అనేది అనుకుంటుంది ఏ పార్టీ అయినా. సో ఆ రకంగా ఏంటంటే ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఈయన అటాక్ స్టార్ట్ చేశాడు KTR కాంగ్రెస్ మీద. దాంతో కాంగ్రెస్ వైపు నుంచి ముందు భట్టి విక్రమార్క సమాధానం ఇచ్చాడు. మేము మేము మీ పద్నాలుగేళ్ల మీద చర్చ పెడదామనేది ప్లాన్, మీరు కాంగ్రెస్ మీద చేస్తే అప్పుడు బాగాలేదనే కదా తెలంగాణ తెచ్చుకున్నాం, అప్పుడు బాగుంటే ఎందుకు తెలంగాణ తెచ్చుకుంటాం, అది బాగలేదు ఆ పరిపాలన బాగాలేదని తెలంగాణ తెచ్చుకుంటే మళ్ళీ ఆ పరిపాలన గురించి ఇప్పుడు మాట్లాడే లాభం ఏముందనేది బట్టి మాట్లాడే అది కరెక్ట్ కూడా. ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ పరిస్థితి ఏందనేది ఇక్కడ చర్చ, అంతేగాని తెలంగాణ రాకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు పరిపాలన ఎలా ఉందని మాట్లాడుకోవడంలో ఉపయోగం లేదు.
అవును.
కానీ వీళ్ళేందంటే తమ ప పదేళ్ల పరిపాలన మీద సమీక్ష చేయడం వీళ్ళకి ఇష్టం లేదు బీఆర్ఎస్కి. సో అందుకని వీళ్ళు వెనక్కి వెళ్తున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ దేశంలో ఏం చేసింది, ఏ అన్యాయాలు చేసిందని చెప్తున్నారు. సో ఇలా స్టార్ట్ అయిందనమాట. అట్లాగే మీరు ఉలి ఉలికి పడుతున్నారు, మిడిసి పడుతున్నారు, ఇలాగంతా కూడా KTR కొంత హార్ష్గానే మాట్లాడాడు. మీరు మీ స్థాయిలో ఉండండి, మీకు మాకు వచ్చిన ఓట్ల శాతం తేడా వన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ అంటే టూ పర్సెంట్ కూడా లేదు. సో కాబట్టి మీరు అక్కడ కూర్చున్నారు, మీరు ఇక్కడ కూర్చున్నామని మా మీదకి దూకుడుగా రాకండి అనేది ఆయన చెప్పాడు. ఇదంతా అయినాక revanth reddy స్టార్ట్ చేశాడు. ఆయన ముందు ఒక పోయంతో స్టార్ట్ చేశాడు. ఏందిరా ఏందిరా తెలంగాణం ఎలా మోగపోయింది జనగానం అని అందెశ్రీ పోయం. అందెశ్రీ ప్రముఖ ఇక్కడ లిరిక్ రైటరు, సింగరు.
అవును
ఆయన ఈ ఎలక్షన్ల ముందు కూడా రేవంత్ రెడ్డిని ఇంటర్వ్యూ కూడా చేశాడు అందెశ్రీ.
అవును సార్.
సో ఆయన పోయంతో ఈయన స్టార్ట్ చేశాడు. ఈయన ప్రధానంగా ఏంటంటే వాళ్ళు అడుగుతున్నట్టు యాభై ఏండ్ల చరిత్ర కూడా చర్చిద్దామంటే మేము రెడీ, మాకు ఒక వన్ డే టైం పెట్టుకుందాం, అది కూడా చర్చిద్దాం. ఎందుకంటే ఆ ప్రభుత్వంలో కూడా కేసీఆర్ కూడా బాగా ఉన్నాడు, చాలామంది ఇప్పుడున్న మినిస్టర్లు కడియం శ్రీహరి లాంటి వాళ్ళు, అంటే ఎక్స్ మినిస్టర్లు, ఆ బీఆర్ఎస్ నాయకులు కూడా ఆ ప్రభుత్వంలో కూడా భాగం ఉన్నారు. ఇది నిజానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నాయకులు కూడా చేసే విమర్శే. మీరు ఎంతసేపు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు లేకపోతే సీమాంధ్రులు దోచుకుంటున్నారన్నారు. సీమాంధ్రులు సపరేట్ ప్రభుత్వం లేదు కదా, తెలంగాణ వాళ్ళు కూడా ఆ ప్రభుత్వంలో భాగమే కదా, తెలంగాణ నుంచి కూడా ముఖ్యమంత్రులు ఉన్నారు కదా. సో మరి అప్పుడు వాళ్ళ భాగం ఏమి లేదా, వాళ్ళ రోల్ ఏమి లేదా, అనుకూలంగా మీరు సీమాంధ్ర వాళ్ళనే తిడుతున్నారు అనేది అప్పుడు కూడా విమర్శ ఉంది. నిజానికి అందులో న్యాయం ఉంది. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం. ఒక ప్రాంతంకి అన్యాయం జరిగినప్పుడు ఆ ప్రాంతానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు, వాళ్ళు కూడా అధికారం కోసం తమ ప్రాంతానికి అన్యాయం జరుగుతున్నా సైలెంట్గా ఉన్నారనే విమర్శ ఉంది. అది అన్ని చోట్ల జరిగేది. ఇక్కడ ఏంటంటే ఇవన్నీ అవసరమైనప్పుడు ప్రాంతము, తర్వాత ప్రజలు, తమ కులము ఇవన్నీ తీసుకొస్తారు. కానీ బేసిక్గా రాజకీయ నాయకులు తమ స్వార్థమైన దానికి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తారు. ముఖ్యంగా పదవికి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తారు.
అవును.
పదవి తర్వాతే వాళ్ళకి ప్రాంతం, పదవి కోసం అవి ఉపయోగపడతాయి అనుకున్నప్పుడు ఈ కేటగిరీస్ని ప్రతి ఒక్కరూ రంగంలో తీసుకొస్తారు తప్ప నిజానికి వాళ్ళకేమి ఆ మొత్తం ఆ జాతికి కానీ ఆ ప్రాంతానికి కానీ ఆ ప్రజలకు కానీ ఏదో చేయాలనేది అయితే ఏమి ఉండదు. అది క్లియర్. అవసరమైనప్పుడు మాత్రం తెస్తూ ఉంటారు. సో కాబట్టి దాంట్లో ఏమి పసలేదనేది ఈయన స్టార్ట్ చేశాడు. అట్లాగే వీళ్ళ పద్నాలుగేళ్ల పరిపాలన మీద మాత్రం చాలా విత్ డేటా ఆయన అటాక్ చేశారు. చాలా పవర్ఫుల్గా ప్రజెంట్ చేశాడని చెప్పొచ్చు. ఎందుకంటే గత ఇరవై ఏళ్ళుగా ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు. గత పదేళ్లుగా బీఆర్ఎస్ చేస్తున్న అనేక ప్రజా వ్యతిరేక విధానాల మీద ఆయన సమాచారం సేకరించడం, వివిధ ఫోరమ్స్లో మాట్లాడడం, ప్రజల్లో మాట్లాడడం, ఉద్యమాలు చేయడం అవన్నీ చేస్తున్నాడు. కాబట్టి ప్రతి రంగం మీద రేవంత్ రెడ్డికి చాలా లోతైన అండర్స్టాండింగ్ ఉంది. ఎందుకంటే ఆయన ఇంటర్వ్యూలు చూస్తే కూడా మనం ఎలక్షన్ ముందు చాలా ఛానల్కి ఆయన సుదీర్ఘమైన ఇంటర్వ్యూలు ఇచ్చారు, వన్ అవర్ పైన, వన్ అండ్ హాఫ్ అవర్ అలాగా.
అవును.
అందులో కూడా ప్రతి విషయం మీద ఆయన విత్ డేటా మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు కూడా ఆయన ప్రతి రంగం మీద, విద్యుత్ రంగం తీసుకున్నాడు, విద్యుత్ రంగాన్ని అనలైజ్ చేశాడు. విద్యుత్ రంగం అనేది తలసరి వినియోగం విద్యుత్తులో పదో ప్లేస్లో ఉంది, మీరేమో మొదటి ప్లేస్లో ఉన్నట్టుగా మొన్నటి వరకు అబద్ధాలు చెప్పారు. యాక్చువల్గా ఇండియాలో టెన్త్ ప్లేస్లో ఉంది. అట్లాగే రైతు రైతుల్ని మేము ఉద్ధరించేసామని మాట్లాడుతుంటారు. మాట్లాడితే రైతు ఆదాయం తీసుకుంటే ఇరవై ఐదవ స్థానంలో ఉంది ఇండియాలో తెలంగాణ. అట్లాగే పాఠశాల విద్య, పాఠశాల విద్యలో ముప్పై ఒక్క స్థానంలో ఉంది, అంటే దాదాపు కింద వెళ్ళిపోయింది. అదైతే వాస్తవం. ఎందుకంటే ఇక్కడ పీ కేజీ టు పీజీ అనే ఒక కాన్సెప్ట్ తెచ్చారు కానీ దాన్ని అమలు చేయలేదు. కంప్లీట్గా ప్రభుత్వ విద్యా వ్యవస్థని నిర్వీర్యం చేశారు ఈ పదేళ్లలోనూ.
విమర్శ బలంగా ఉంది. అందుకనే ప్రైవేటైజేషన్ విపరీతంగా వచ్చేసింది. సో అట్లాగే ఇసుక దోపిడీ, అదైతే ఎప్పుడు చర్చకే రాల. ఆంధ్రప్రదేశ్లో ఇసుక దోపిడీ చర్చకు వస్తూ ఉంటుంది, కానీ తెలంగాణలో ఇసుక దోపిడీ మీద ఎప్పుడు మెయిన్ స్ట్రీమ్ పత్రికలు మనం చూడలేదు పెద్దగా. అట్లాగే ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ అయితే వచ్చింది, అది ఈయన కూడా పోరాడాడు revanth reddy కూడా. అట్లాగే డ్రగ్స్ డ్రగ్స్ కూడా అనేక సార్లు చర్చకు వస్తుంది. మనం కూడా చాలాసార్లు చెప్పుకున్నాం మన ఛానల్లో. ఎప్పుడు వీళ్ళు అసలు పనిష్ చేసిందే లేదు ఎవరిని ఇప్పటి వరకు. కేసులు ఊరికే విచారణ పేరుతో పిలుస్తారు తప్ప దాన్ని ముందుకు తీసుకుపోయలేదు.
అవును.
అట్లాగే ఫ్రీడమ్కి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ధర్నా చౌక్ ఉంది, ధర్నా చౌక్ని వీళ్ళు రాగానే మూసేశారు.
అవును.
అప్పుడు కోర్టుకు పోయి పర్మిషన్ తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ధర్నా చౌక్ని మేము ఓపెన్ చేస్తున్నాం, మీరు కూడా పోయి అక్కడ ఆమరణ నిరాహార చేయొచ్చు కావాలంటే, కేసీఆర్ కూడా పోయి చేయొచ్చు అనేది కూడా revanth reddy అన్నాడు. సో ఏదేమైనా ఒక రకంగా ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఇన్ని రోజులుగా ఆయన చేస్తున్న పోరాటాన్ని అసెంబ్లీలో కూడా ఆయన తీసుకొచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే ముందు అసలు చర్చకు వస్తాయి. ఇప్పటివరకు ఏంటంటే అబద్ధాలని నిజాలుగా నమ్మిస్తూ బతికేశారు బీఆర్ఎస్ వాళ్ళు. సో మీ అబద్ధాలు ఏంటనేది చర్చకు రావడం మంచిదే. ఎప్పుడైనా ప్రభుత్వాల పని విధానాన్ని చర్చ పెట్టడం, డేటా ప్రజలకు అందివ్వడం అనేది చాలా అవసరం. ఆ పని revanth reddy చేసినాడు అని మనం అనుకోవచ్చు.
Okay sir, thank you so much.